నాయకులకు, ఇక్కడికి విచ్చేసిన సోదరులకు, సోదరీమణులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం. మన భానుపూర్కి ఒక ప్రత్యేక స్థానం ఉన్నది. దాదాపు 40 సంవత్సరాల నుంచి నేను చూస్తున్నాను. ఈ వినాయక చవితి నుంచి నవరాత్రుల తర్వాత నిమజ్జన కార్యక్రమంలో భేద భావాలు లేకుండా అన్ని రాజకీయ పార్టీ నాయకులు, అదేవిధంగా కుల మతాలకు అతీతంగా ముస్లింలు అయిపోయింది, క్రిస్టియన్ సోదరులు అయిపోయింది, అన్ని మతాల వారు కూడా దీంట్లో పాల్గొని విజయవంతం చేయడం జరుగుతుంది. నిజంగా ఇది ఒక ప్రత్యేక స్థానం ఉంది మన భానుపూరికి, సూర్యాపేటకు అని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా మళ్ళీ వినాయక చవితి సందర్భంగా మనమందరం కలుసుకొని ఈరోజు నిమజ్జన కార్యక్రమంలో సంతోషంగా ఉందని చెప్పి ఈ సందర్భంగా మనం ఏదైతే ఆ వినాయకుని దీవెనలు అందరికీ ఉండాలి, ఏ విఘ్నాలు లేకుండా ఉండాలని చెప్పి నేను ఆ వినాయకుడిని నేను కోరుతున్నాను. ఇదే విధంగా వినాయక చవితిని జరుపుకోవాలి. జరుపుకోవడమే కాకుండా ఏదైనా ఎన్నికలు వచ్చినప్పుడు మాత్రమే రాజకీయాలు చేస్తూ ఇటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కానీ సంక్షేమ కార్యక్రమాలు కానీ అందరం కలిసి చేసుకున్నప్పుడే మన ప్రాంతం బాగుపడుతుందని కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. చాలా సంతోషం. ఈరోజు నా తమ్ముడు జగదీశ్వర్ రెడ్డి నేను ఇద్దరం స్టేజ్ మీద ఉంటే అందరికీ ఆశ్చర్యం ఉంటుంది. మా ఇద్దరిని అనుకుంటా రాజకీయంగా దాదాపు 30 సంవత్సరాల అనుబంధం ఉంది. ఏ పార్టీలో ఉన్నా కూడా రాజకీయాల వరకే మీ పరిమితం తప్ప వేరే విధంగా కాదు. అందరూ అనుకుంటారు, సూర్యాపేట ప్రజలే కాకుండా ప్రతి ఒక్కరు అనుకుంటారు, జగదీశ్వర్ రెడ్డికి దామోదర్ రెడ్డికి అసలే పడదు అనుకుంటారు. కానీ మా ఇద్దరికి ఏం లేదు. మా ఇద్దరికి కూడా సూర్యాపేట నియోజకవర్గాన్ని అన్ని విధాల అభివృద్ధి చేయాలనే ఆలోచన తప్ప మాకు వేరే విధంగా ఉండదని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. మనమందరం కలిసి దసరా కానీ, దీపావళి కానీ, క్రిస్మస్ కానీ, బక్రీద్ కానీ, రంజాన్ కానీ అందరం కలిసి మనం పండుగలు చేసుకుంటున్నాం. కాబట్టి ఈ సందర్భంగా సూర్యాపేట నియోజక ప్రజలకు, ప్రత్యేకంగా పట్టణ ప్రజలకు నేను ఈ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ ఈ అవకాశం కల్పించిన మా హృదయపూర్వకంగా వారిని అభినందిస్తున్నాను. ఎందుకొరకంటే అన్ని రాజకీయ పార్టీలను ఒక వేదిక మీదకి తీసుకురావటం అదేవిధంగా అందరూ అనుకుంటున్నారు, జగదీశ్వర్ రెడ్డి గారు కూడా ఇక్కడే ఉన్నారు కాబట్టి సూర్యాపేటకు మాత్రం బొడ్రాయి మార్చాల్సిన అవసరం ఉంది. మనం అందరం కలిసి ఒకసారి ఆలోచించి బొడ్రాయి మారిస్తే బాగుంటుందని కూడా ఏమంటారు? పునఃప్రతిష్ఠ, బొడ్రాయి పునఃప్రతిష్ఠ చేసే కార్యక్రమం మనం అందరం కూర్చొని, అన్ని రాజకీయ పార్టీ నాయకులు కూర్చొని, వ్యాపారస్తులు అందరం కూర్చొని, ప్రజలందరం కూర్చొని, ప్రజా సంఘాలన్నీ కూర్చొని దాన్ని పునఃప్రతిష్ఠ చేసేందుకు చేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా కోరుతూ, ఈ అవకాశం కల్పించిన మీ అందరికీ మరొకసారి హృదయపూర్వకంగా నమస్కారాలు, శుభాకాంక్షలు తెలిపి సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.